ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbha రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఇరవై తొమ్మిది శనివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే ద్వితీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల kumbha రాశి వారికి ఈ రోజు ప్రేమ జీవితం బాగుంటుంది. మీరు మీ ప్రియమైన వారిని సంతోషంగా ఉంచుతారు. అలాగే ఈ రోజు మీరు సమయాన్ని మొత్తం అనవసరమైన పనుల కోసం సమయాన్ని గడుపుతారు. ఇంకా జీవిత భాగస్వామి ఒకరి పట్ల ఒకరికి ఉన్న అద్భుతమైన భావాల్ని ఈ రోజు చాలా సన్నిహితంగా కలిసి పంచుకుంటారు. మంచి వైవాహిక జీవితం ఉంటుంది. అలాగే ఈ రోజు ఆరోగ్యానికి సంబంధించి చాలా మంచి రోజు. ముఖ్యంగా ఈ రోజు ఏదైనా చేసే ముందు జాగ్రత్తగా ఆలోచించాలి. ఈ రోజు మీతో నడిచే వ్యక్తుల పట్ల మీ దగ్గరి వారి నుండి మీరు జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగం మరియు వ్యాపారం చేస్తున్న వారికి ఈ రోజు అంతా మంచిది కాదు. మీరు ఈ రోజు మీ చుట్టూ ఉన్న వ్యక్తులకి దూరంగా ఉండాల్సి ఉంటుంది. ఈ రోజు మీరు మీ వ్యాపారాన్ని జాగ్రత్తగా నిర్వహించాలి. ఈ రోజు మీరు మీ ప్రియమైన వారితో సమయం గడపడానికి అవకాశం పొందవచ్చు. అయితే ఈ రోజు మీరు మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. అలాగే ఈ రోజు మీరు మీ డబ్బును తెలివిగా ఖర్చు చేయాలి. మీరు ఈ రోజు మీ ఇంటిలో కొన్ని మెరుగుదలల చేంజెస్ చేసే అవకాశం ఉంది. ఇంకా kumbha రాశి విద్యార్థులు ఈ రోజు చదువుపై అధిక శ్రద్ధ పెట్టాలి. ఖాళీ సమయంలో ఏదైనా కొత్తగా నేర్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఇంకా kumbha రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి హయగ్రీవ స్తుతిని పారాయణం చేయండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.